దేవుని బిడ్డలారా, ఏదో మొక్కుబడి వ్యవహారాలు చేయటానికి లేదు మనకి. చెప్పులు తొడుక్కొని, నడుము కట్టుకొని, త్వరపడుతూ త్వరపడుతూ చేతులు కర్ర పట్టుకొని తినాలి. ఇది కట్టడ విధి. ఈ లోకమును విడిచిపెట్టాలని, పరలోకానికి చేరుకోవాలని తాపత్రయం ఉందా? ఆరాటం ఉందా? ఇంట్రెస్ట్ ఉందా? అసలు అసలు ఆ ప్రయత్నం ఉందా నీ లోపల? ఈ లోకం పట్ల ఆ వైరాగ్యం, ఆ విరక్తి, ఆ చికాకు ఉన్నవాడికి పరలోకం పట్ల ఆ ఆసక్తి, ఆ దర్శనం ఉన్నవాడికి అర్హత ఉన్నట్టు లెక్క. ఇలాగే తీసుకోవాలి, ఇలాగే పాలు పొందాలి. నన్ను అడిగితే ఒక ముక్కలో ప్రభు శరీరమును ఎలా తినాలి అని అడిగితే ఈ వాక్యాన్ని బట్టి పరలోకానికి చేరాలి అన్న ఆసక్తితో ఈ లోకము పట్ల ఒక వైరాగ్యం కలిగి వదిలిపెట్టి పరలోకానికి దగ్గరగా, లోకానికి దూరంగా ప్రయాణం చేస్తున్న అనుభవంలో తీసుకోవాలి.